Hello friends, welcome to my channel. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వచ్చేసరికి మన వీడియో ఏంటంటే, నేను మొన్న మీకు సెవెన్ హండ్రెడ్ పెట్టి సరుకు తీసుకొచ్చాము. అలాగే కవర్లు కూడా కలిపి లెవెన్ హండ్రెడ్ అయిందన్నా కదండి. ఆ తెచ్చిన సరుకులో మేము ఏ ప్యాకింగ్ మనకి ఎన్ని కట్టల ప్యాకింగ్ అయిందో ఈ వీడియోలో మీకు క్లియర్గా చెప్తానండి. ఈలోపు మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియో నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేయండి అండి. మీరు లైక్ చేస్తేనే ఈ వీడియో అనేది చాలా వరకు రీచ్ అవుతుందన్నమాట. అలాగే మీరు వీడియో అనేది ఎండ్ వరకు చూస్తేనే మనకి మీ అసలు కట్టకి ఎంత వస్తుంది, మనకి ఒక కేజీకి ఎన్ని కట్టలు అవుతున్నాయి ఈ వీడియోలో మీరు క్లియర్గా చూస్తేనే అర్థమవుతుంది అనమాట. ఓకేనండి, ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. నేను మొన్న ఒక్కొక్క రకం వచ్చేసరికి రెండు కేజీలు నాలుగు కేజీలు అలా తెచ్చానన్నా కదండి. ఇక్కడ వచ్చేసరికి కలర్స్ గొట్టాలు చూపిస్తున్నాను. కలర్స్ గొట్టాలు వచ్చేసరికి మేము రెండు కేజీలు తెచ్చామన్నమాట. రెండు కేజీల్లో వచ్చేసరికి ఇదిగోండి ఇక్కడ రెండు కట్టలు, అలాగే ఇక్కడ ఒక కట్ట, మొత్తం మూడు కట్టలు. తెచ్చిన రెండు కేజీలకి ఇదిగోండి ఈ మూడు కట్టలు ప్యాకింగ్ చేసేసాను. ఈ మూడు కట్టలు వచ్చేసరికి మనం అమ్మితే దగ్గర దగ్గర రెండు వందల నలభై రూపాయలు. మనం తెచ్చిందంతా ఈ రెండు కేజీలు కలిపేసి మనం తెచ్చింది దగ్గర దగ్గర నూట ఇరవై పెట్టి తెస్తే మనకు వచ్చింది ఎంతండి, నూట అరవై రూపాయలు అనేది లాభం వచ్చిందనమాట. ఈ మూడు కట్టలు అమ్మితేనే మనకి నూట అరవై రూపాయలు అనేది లాభం వస్తుంది. ఓకేనండి. అలాగే ఇప్పుడు మీకు గొట్టాల గురించి చెప్తున్నాను. మామూలు కలర్స్ గొట్టాలు కాకుండా మామూలు ప్లెయిన్ గొట్టాలు అనమాట. ప్లెయిన్ గొట్టాలు కూడా ఇవి దగ్గర దగ్గర మాకేంటంటే ఇప్పుడు ఇంకా తగ్గించి ఒక ఫైవ్ రూపీస్ తగ్గించేస్తున్నారు. లెక్క అయితే అరవై కాదండి, ఫిఫ్టీ అదే యాభై ఐదుకే ఇస్తున్నారు. మేము మామూలు గొట్టాలు కూడా రెండు కేజీలు తెచ్చాము. రెండు కేజీలకి చూసారా మూడు కట్టలు అయినాయి. ఒక్కొక్క కట్టని ఎనభై రూపాయలకి అమ్మితే మనకి రెండు వందల నలభై, నూట ఇరవై తీసేస్తే మనకి నూట ఇరవై అనేది లాభం వస్తుంది. ఇందాక కలర్స్ గొట్టాలు నూట అరవై అన్నా కదండి, నూట ఇరవైయే. ఓకేనండి, నూట ఇరవై అనేది లాభం వస్తుంది. అంటే మనకి కట్టకు వచ్చేసరికి నలభై రూపాయల దాకా లాభం అనేది వస్తుంది అనమాట. ఓకేనండి, అందుకనే ఎవరన్నా వెయ్యి రూపాయలు మన చేతుల్లో ఉంటే ఈ వ్యాపారం అనేది మనం స్టార్ట్ చేసుకోవచ్చు అనమాట. అలాగే ఇక్కడ ఏబిసిడీలు ఉన్నాయి చూసారా. ఇవి వచ్చేసరికి కూడా కేజీ వచ్చేసరికి ఇవి కాకపోతే ఎనభై రూపాయలు పడ్డాయండి. చూసారా, కేజీకి వచ్చేసరికి ఎనభై రూపాయలు పడితే రెండు కేజీలు తెచ్చాము. వీటికి వచ్చేసరికి కట్టకు వచ్చేసరికి మనకు ముప్పై రూపాయలే వస్తాయండి. కవర్లు కూడా మీకు నాలుగు ఆరు సైజు కవర్లు మీకు ఆల్రెడీ చెప్పానండి. ఓకేనండి, ఇవి కూడా మూడు కట్టలు. మేము తెచ్చింది ఆ రోజు మొత్తం మీద పన్నెండు కేజీలు తెచ్చాము. పన్నెండు కేజీలకి మనకి లెక్క అయితే ఎన్ని కేజీ ఎన్ని కట్టలు అవుతాయి అంటే మనకి పన్నెండు కేజీలకు వచ్చేసరికి పంతొమ్మిది కట్టలు అలా అవుతాయండి. కొంతమంది కొంచెం తగ్గించి ఒక ఇరవై కట్టలు కూడా చేసుకోవచ్చు, ఏమి ఇబ్బంది ఉండదు. ఎందుకంటే వాళ్ళు మనల్ని రూపాయి తగ్గించి అడుగుతారు కాబట్టి మనం కొంచెం తగ్గించేసినా ఏం కాదు. చూసారా, ఇవి ఏబిసిడీలు మూడు కట్టలు చేసామన్నమాట. అలాగే ఇవి చూపించాను కదండి మినపొడియాలు, మినపొడియాలు కూడా రెండు కట్టలు అయినాయి. రెండు కట్టలు అయితే మనం ఇలా మిక్సింగ్ చేసామన్నమాట. ఇలా మిక్సింగ్ చేసి కూడా అమ్మితే ఇవి అయితే ఇంకా త్వరగా పోతాయి అనమాట. ఓకేనండి. అలాగే ఇలా ఇక్కడ కలర్స్ కొట్టాలు, ప్లెయిన్ గొట్టాలు ఇలా విడివిడిగా ఇదిగోండి. మళ్ళీ ఇవేంటంటే అంతకుముందు అనమాట ఈ ఏబిసిడీలు. అలాగే ఇక్కడ ఇంకో ప్లెయిన్ గొట్టాలు, కొన్ని అంతకుముందు కూడా మిక్స్ అయినవి ఉంటాయి అనమాట. ఎందుకంటే మొత్తం ఒక్కొక్కసారి బాగా పోతే ఒక్కొక్కసారి తక్కువ పోతాయి కదా, అందుకని చెప్పేసి ఇలా చేసి పక్కన పెడతాం అనమాట. ఇక్కడ మొత్తం వచ్చేసరికి ఇవి దగ్గర దగ్గర ఒక రోజులో పోతాయండి. ఒక ఇరవై కట్టల దాకా ఉన్నాయి అనమాట. ఒక రోజులో పోతాయి. ఇరవై కట్టలు పోతేనే మనకు చెప్పాను కదా దగ్గర దగ్గర ఎనిమిది వందల రూపాయలు. అది కూడా మేము స్టార్ట్ చేసింది ఈ మధ్య. అదే ఈ ఇప్పుడు ఇవి రొటేషన్ అవుతూ ఉంటే దగ్గర దగ్గర ఇవే వచ్చేసరికి పన్నెండు వందలు పదమూడు వందలు లాభం కూడా వస్తుందన్నమాట వీటి వరకే. ఓకేనండి, ఎవరైనా స్టార్ట్ చేయాలంటే ఈజీగా స్టార్ట్ చేయొచ్చు. అలాగే మీకు ఏదైనా డౌట్లు ఉంటే నన్ను అడగండి, మీకు నేను చెప్తాను. ఓకేనండి, మీకు మాత్రం వీడియో నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేయండి, మన ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి అండి. బాయ్.